అక్కడున్న లోకల్ కానీ ఓటుకు 1000 1000 2-2 వేలు ఇచ్చే మా పద్ధతి కాదు. నా కళ్ళ ముందే ఏది మన 28కి అనుకుంటా, 28కు మొత్తం అయిపోయింది ప్రచారం, మొత్తం బంద్ చేసేయాలని చెప్పి చెప్పుడుతోనే అక్కడున్న వైరాల్ని అక్కడున్న లోకల్ క్యాండిడేట్లు మొత్తం డబ్బులు పంచుతూనే ఉన్నారు మా కళ్ళ ముందు.
మీ కండ్ల ముందు, మీ కండ్ల ముందు పంచుతున్నారు.
నేనేమంటున్నా అంటే నేనున్న బిల్డింగ్లోకి వెళ్ళేసి నా ఎదురు బిల్డింగ్లోకి వెళ్ళి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు డబ్బులు పంచుతున్నారు. వాళ్ళ ఫొటోస్ తీసినాం. వాళ్ళు అక్కడ ఫొటోస్ తీసిన దాన్ని అక్కడున్న సంబంధిత అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పంపించడం జరిగింది. వాళ్ళకి ఆ ఫొటోస్ కూడా, ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా పంపించినాం.
మరి ఎందుకు మీరు అక్కడ కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్
ఎలక్షన్ కమిషనే ఒకటి అన్నది క్రాంతి గారు, ఏమని చెప్పిందంటే మాకు కూరలు లేని పాములు లాంటి వాళ్ళం అని చెప్పేసింది. మేము ఏం చేయగలం చెప్పండి. ఫొటోస్ తీసి with videos, with proofs తీసుకొని పెడితే వాళ్ళు వస్తారు. డబ్బులు ఉన్నప్పుడు మీరు గుంజుకోవాలి తప్పిస్తే మేము ఏం చేయలేమంటే
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అన్నదా కూరలేని పాములు అని చెప్పేసి మీరు అంటారా?
వాళ్ళే అన్నారు. దాంట్లో ఉన్న ఒక అధికారి అన్నాడు,
మీతోటి అన్నాడా లేకపోతే పబ్లిక్లో అన్నాడా?
మాతోనే అన్నాడు. మేము చెప్పినాగా, మేము పెట్రోలింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ వాళ్ళని కూడా తెప్పించినప్పుడు వాడేమో ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఎక్కడ అక్కడ నుంచి ఆ దారిలోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. నేను నా ట్విట్టర్లో నేను పోస్ట్ చేసినాను. దాని తర్వాత నా ఫేస్బుక్లో కూడా నేను ఇదే ఏంది ఒక్క నిమిషం నేను మీకు ఇది చూపిస్తాను. ఇదిగోండి, రైట్, మీరు జూమ్ చేయొచ్చు. ఇది డేట్ 28th flash Wyra నియోజకవర్గంలో మొదలైన ఓట్ల కొనుగోలు పర్వం పూర్తి ఆధారాలతో నేను మీ sampath nayak, janasena వైరా అభ్యర్థి. ఇగో ఇక్కడ చూడండి, ఒక ఇంటి దగ్గర నీకు ఇది ఫోటో జూమ్ చేసి చూపిస్తాను. ఇంకో ఇక్కడ కనిపిస్తున్న డబ్బులు, ఈ డబ్బులు వీళ్ళంతా ఓటర్ స్లిప్పులు పట్టుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏమేమి ఉన్నారు అని పట్టుకొని నేను విత్ ఆధారాలతోని విత్ ఫొటోస్తోని ఇవన్నీ ఎలక్షన్ కమిషన్ పెట్టినా.
ఇచ్చినాను, వృధా అయిపోయింది.
నేను అంటే ఇప్పుడు అన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి క్రాంతి గారు. ఇక్కడ కొట్లాడడం, చేయడం, ఆడికి పోవడం అంటే అల్టిమేట్ జనాలను అయితే ఇంకా బలంగా, అంటే నేను అక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఇంకా బలంగా ఉండాల్సిందేమో అని నేను అనుకున్నాను.
ఓకే, మీ వైరాలో గెలిచిన అభ్యర్థి గురించి ఓడిపోయిన అభ్యర్థిగా మీరు ఏం చెప్తారు?
నాకు అది అనిపించింది. నేను ఈ మాట మీరు వైరా ప్రజలను అడగాలి. ఎందుకు తెలుసా? వైరా ప్రజలు మాత్రం నిజంగా చెప్తున్నా, లవ్ you, మీ ప్రేమకు నేను బానిసను. నిజంగా చెప్తున్నా,
ఇది గుండెల నుంచి వస్తుందా నోట్ల నుంచి వస్తుందా?
బరాబర్ గుండెలకెళ్ళి వస్తుంది కదా.
ఓడిపోయారు మీరు, ఓడిపోయినా కూడా వైరా ప్రజలకు I love you అని చెప్తున్నారు మీరు.
అవును, ఓడిపోయినా బరాబర్ వాస్తవం చెప్తున్నా, గుండెలలో పెట్టుకున్నారు, ఓటు మాత్రం వేయలేదు, గుండెలలో పెట్టుకున్నారు.
మీ నాయకుని మాట అది, మీ నాయకుని మాట.
ఏది లేదు, నా మాట నీది, నేను ఎవరి మాట నేను ఎప్పుడు మాట్లాడను, నాకు అవసరం కూడా.
మీ నాయకుడు అదే అంటాడు కదా.
అంటే నేను పోయిన అతి కొద్ది రోజులలోనే అక్కడున్న టీ స్టాల్స్ కానీ అక్కడున్న షాప్స్ కానీ, నాకు ఇక్కడ ఒకటి కొట్టొచ్చినట్టు ఏం ఏర్పడ్డదంటే క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ క్రాంతి గారు. నిజంగా ఒక పార్టీ అనుకున్నాం, ఒక పార్టీది బొమ్మ కూడా పెట్టుకున్నాం, కానీ వాళ్ళు ఇచ్చిన దోకా అంత ఇంత కాదు. అంటే అన్నీ తెలిసినాయి అసలు ఎవరు ఏంటిది ఎట్లుంటుంది. నిజంగా నేను ఇక్కడ పొద్దున్న లేచి ఉడుతున్నా అసలు వీనికి ఏమైనా సమస్య ఉంటే వెళ్ళిపోతూ ఉంటాం, ఏది ఏది చూడము వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఓట్ల దగ్గరకు వచ్చేసరికి ఈడి అది ఎస్టీ నియోజకవర్గమైనా కానీ మిగతా క్యాస్ట్లో డామినేట్ భయంకరంగా ఉంటుంది. అది చెప్తున్నా కదా,
ఇప్పటికీ ఉందంటారా? అంటే ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలలో కూడా
ఇప్పుడు ఇంకా ఎక్కువైంది అంటున్నాను, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది అంటున్నాను, ఇంకా ఎక్కువైంది, బలంగా ఎక్కువైంది, బలంగా ఎక్కువైంది.
కుల వివక్షత ఎక్కువైందంటారు.
నిజంగా చెప్తున్నా కదా, ఎలక్షన్స్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి కానీ దగ్గర దగ్గర లాస్ట్ 2 డేస్ ఈ గేమ్ అంతా, లాస్ట్ 2 రోజులే ఈ గేమ్ అంతా. ఇప్పుడు మన కులుపో అది ఎస్టీ కాన్స్టిట్యున్సీ కానీ, అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కానీ, లేకపోతే అది బీసీ కాన్స్టిట్యున్సీ కానీ, అది జనరల్ కానీ, అది ఎవడైనా కానీ, వీడు మానోడా, వీడు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, ఏంకెళ్ళి వచ్చిండు. కులాల వారికి అయితే ఓట్లు ఉంటాయి కదా, 60,000 ఓట్లు లంబాడి బిడ్డలే ఉన్నా కానీ, 30,000 ఓట్లు ఎస్సీలే ఉన్నా కానీ, మిగతా అయితే బీసీ ఓసీలే ఉంటాయి కదా. డబ్బున్నోడు మంచిగా శాసిస్తాడు క్రాంతి, ఇక్కడ డబ్బున్నోడే శాసిస్తాడు, డబ్బే శాసిస్తుంది.
sampath nayak దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఓడిపోయిండు.
అది కూడా కారణం కావచ్చు.
నిజంగా చెప్పండి, sampath nayak ఒక్క రూపాయి కూడా పెట్టలేదా కాన్స్టిట్యున్సీలో?
ఓహో,
మీరు అట్లా ఏం మంచలేదా నవ్వకర్రి?
ఏం చెప్పాలి క్రాంతి,
ఇప్పుడు అడగబోయే ప్రశ్నలకు మీరు ఇప్పుడు నవ్వుతున్నారు కానీ తర్వాత కోపం అవుతారు కావచ్చు.
బరాబర్ మీరు అడగండి, మీరు ఎన్నైనా క్వశ్చన్ అడగండి.
అంటే వైసీపీ నాయకులు ఏమంటున్నారు అని అంటే, already Pawan Kalyan package star, వీళ్ళకు కూడా ప్యాకేజ్ ఇవ్వచ్చు, వీళ్ళు కూడా నిలబడచ్చు, మీకు కూడా పార్టీ నుంచి ఫండింగ్ వచ్చింది, బాగానే పంచిర్రు అని చెప్పేసి విన్నాం, అయినా కూడా ఓట్లు పడలేదని.
అయినా కానీ ఓట్లు పోలేదు. 2014లో వాళ్ళు కాంటెస్ట్ చేసిండ్రు క్రాంతి గారు, వాళ్ళకు వచ్చిన ఓట్లు ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక పార్టీ లెక్క రిప్రజెంటేటివ్ అయినా కానీ,
ఇప్పుడు వాళ్ళకు వచ్చినాయా రాలేదా క్వశ్చన్ కాదు, మీకు వచ్చినాయా రాలేదా అది చెప్పండి మీరు.
అంటే వాళ్ళు అనబోయే ముందు నీ తాహత్ ఎంత అనేది కూడా నువ్వు కూడా చూసుకోవాలి. వాళ్ళకు 2014కి వెళ్ళి వాళ్ళు కాంటెస్ట్ చేస్తే ఆదిలాబాద్ నుంచి వాళ్ళు వచ్చింది 409 ఓట్లు, నోటాకు వచ్చింది అక్కడ 938. ఇక్కడ ఇది చూసుకోండి. దాని తర్వాత మెదక్లో వాళ్ళు కాంటెస్ట్ చేస్తే 465 వాళ్ళకు వచ్చినాయి, 1660, 1602 నోటాకు వచ్చినాయి. ఇట్లా అన్ని 550, 506, 803, 525, 501, 442, బాల్కొండల 411, జగిత్యాల 501, మంచిర్యాల 813, చెన్నూరులో 843, నర్సాపూర్లో 671.
ఓకే,
వీళ్ళకి వచ్చిన హయ్యెస్ట్ ఓట్లు నేను చెప్తా. హయ్యెస్ట్ ఓట్లు ఎంత అంటే ములుగుల 2241 వీళ్ళకి వచ్చిన అంతే. వీళ్ళు అప్పుడు తెలంగాణలో కాంటెస్ట్ చేస్తే వీళ్ళకి వచ్చినది ఎంత తెలుసా? 2214, 2214 వీళ్ళ బతుకులకు వచ్చినాయి. వాళ్ళ మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారా? అదే ఒక విద్యార్థి నాయకులకు కొట్లాడినాం, ఒక ఓయూ బిడ్డలకు ఇద్దరికి సీట్లు ఇచ్చిండు, కొట్లాడినాం ప్రజల గురించి నిజంగా ఉద్యమాలు చేసుకున్నా కొట్లాడినా ఆడ ప్రజలు మెజారిటీ వైరల్ ఏంటంటే ఎక్కువ
not only Wyra, తెలంగాణలో కంటెస్ట్ చేసిన janasena క్యాండిడేట్స్ అందరి ఓటు బ్యాంకింగు
చెప్పండి నెక్స్ట్
బర్రెలక్కతోటి పోల్చి చెప్పి
ఎంతమంది ఆడబిడ్డలు తెలంగాణ లాస్ట్ టైం ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేయాలి. బీఎస్పీ నుంచి రామగుండం నుంచి ఒక ఆడబిడ్డ పోటీ చేసింది. ఏం బర్రెలక్క గురించే మీరు మాట్లాడతారు ఎందుకు? మరి ఆడబిడ్డ గురించి ఎందుకు మాట్లాడరు? ప్లస్ అదే స్ఫూర్తితోని కరీంనగర్లో ఇంకో ఆడబిడ్డ పోటీ చేసింది. అంటే బర్రెలక్క పోటీ చేసి బర్రెలక్క పైన దాడి చేసింది కాబట్టి యూట్యూబ్ ఛానళ్ళకు పనిబాటు లేకుండా హైప్ చేసింది అది అంతే.
అంటే బర్రెలక్క అంత వర్తి కాదంటారా?
వర్తి కాదా వర్తి అని నేను అడుగుతలేను.
నేను అడుగుతున్న ప్రశ్న మీకు సమాధానం.
ఆమె లెక్క నేను మళ్ళీ చెప్తున్నా, మీ క్వశ్చన్కి నేను చాలా స్ట్రైట్గా చెప్తున్నాను క్రాంతి గారు. బర్రెలక్క వర్తియా వర్తి కాదంటలేను. బర్రెలక్క లెక్కనే ఇంకొక ఆడబిడ్డ కూడా ఉంది కదా, చదువుకున్న బిడ్డ, బీఎస్పీ బహుజన సమాజ్వాదీ పార్టీలకు వెళ్ళి కూడా రామగుండంలోకి వెళ్ళి అక్కడ నుంచి కంటెస్ట్ చేసింది. ఆ బిడ్డ కూడా ధైర్యవంతురాలే కదా. అదేవిధంగా అనేక మంది చదువుకున్న బిడ్డలు కరీంనగర్ నుంచి కూడా చేసింది, మెదక్ నుంచి కూడా చేసిండ్రు కదా. మీరు వాళ్ళని ఎందుకు చూపిస్తలేరు? మీరు వాళ్ళని ఎందుకు? మరి వీళ్ళకి ఎంత వచ్చిన ఓట్లు? కేవలం ఆమెకు వచ్చిన ఓట్లే మీరు కౌంటింగ్ చేస్తున్నారండి. ఆమెకు నిజంగానే జనాలు కానీ మీ మీడియా కానీ ఎంత హైప్ ఇచ్చిండ్రు, ఎంత హైప్ ఇచ్చిండ్రు. మేము సామాజిక ఉద్యమాలు చేసిన వాళ్ళమండి. మేము ఉద్యమాలు చేసిన వాళ్ళం. మేము ఉట్టిగా రాలే క్రాంతి గారు. తెలంగాణ మూవ్మెంట్లో వందల కేసులు వేసుకొని సంవత్సరం పాటు జైళ్ళు ఉన్నాం. దళిత బిడ్డల గురించి కావచ్చు, బహుజన బిడ్డల గురించి కావచ్చు, గిరిజన బిడ్డల గురించి కావచ్చు. ఒక రెడ్డి సోదరుడు ఎక్కడ వికారాబాద్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ గవర్నమెంట్లో, ఈ గవర్నమెంట్లో ఫెర్టిలైజర్ పెట్టుకుంటా అని చెప్తే ఏదో చేస్తే ఎస్ఐతోని ఎగగొట్టుడు కొట్టించిండు. రెడ్డి బిడ్డ కూడా పనిచేసిన. కానీ నాకు ఈ ఎలక్షన్స్లల్లా తేట తెల్లమైంది.
ఏ బిడ్డల దగ్గర రాలే.
ఏ బిడ్డలు అనేది దగ్గర కాదు కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎక్కడుంటారు, ఎట్లుంటారు, ఎక్కడెక్కడికి వెళ్ళి కూడా ఎట్లుంటారు అనేది, ఎట్లా ఎవడు మనోడు ఎవడు మనోడు కాదు, ప్రజలకి ఇంక ఎట్లా కొట్లాడచ్చు, ఏం చేయొచ్చు అనేది అది బాగా స్పష్టంగా అయితే ఒకటి ఏర్పడ్డది క్రాంతి గారు.
రైట్, ఓకే. ఈ విషయాలు పక్కన పెడితే మీ నాయకుని దగ్గరికి పోతాం, దానికి ముందల ఒకసారి చూసే ప్రేక్షకులకు చెప్తా. నేను కూడా వ్యక్తిగతంగా pawan kalyan గారిని అభిమానిస్తా, సినిమాల పరంగా చాలా చాలా అంటే చాలా అభిమానిస్తా. సినిమాలో కూడా వెళ్తుంటాం మేము pawan kalyan సినిమాలు వస్తే. pawan kalyan గారు తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల sampath nayak లాంటి వాళ్ళు నష్టపోతుర్రా లేదా?
అది మా అధ్యక్షుడికి అంటే అట్లనేం కాదు.
మొన్న బీజేపీతో అలవెన్స్ పోయి నిలబడాల్సినంత అవసరం pawan kalyan గారికి తెలంగాణలో ఉండేనా?
అంటే మాకంటే మా అధ్యక్షులకి ఎక్కువ తెలుసు, అది పార్టీ అతనిది కాబట్టి.
మీరు వ్యక్తిగతంగా చెప్పండి, మీ అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని మీరు ఏకీభవిస్తారా?
నేను దీనిపైన ఏం మాట్లాడలేదు.
మాట్లాడాలి నేను అని అంటే ఏమన్నట్టు? నేను అన్నది ఒప్పుకుంటున్నట్ట?
అది పార్టీ, మీరు అనుకున్నది కూడా నేను ఒప్పుకోను. మా అధ్యక్షుడు అక్కడ ఏమనుకుంటున్నాడో మా పార్టీ పెద్దలు తీసుకునే నిర్ణయం అది.
అంటే ఆంధ్రాలోనేమో టీడీపీతో పొత్తు, ఇక్కడనేమో బీజేపీతో పొత్తు, ఎక్కడనైనా పొత్తుల వ్యవహారమేనా?
అక్కడ కూడా బీజేపీతో పొత్తుంది కదా.
ఇండిపెండెంట్గా వచ్చి అదే అక్కడ రెండింటితో ఉన్నది. అంటే నేను పొత్తుల గురించి మాట్లాడుతున్నా, ఇండిపెండెంట్గా రారా మీరు అని అడుగుతున్నా నేను.
ఏది వచ్చే సమయం వచ్చినప్పుడు వస్తాం క్రాంతి గారు.
మీరు ఎప్పుడు సమయం వస్తుంది? ఇంకా
ప్రతిదానికి ఒక సమయం సందర్భం ఉంటుంది. కొంతమందికి రోజులు నడుస్తాయి. అట్లా బీజేపీ ఎక్కడితో స్టార్ట్ అయింది, ఎక్కడ దాకా వచ్చింది
pawan kalyan గారు ఖచ్చితంగా సరైన రాజకీయాలు, సరైన ఒరవడిక తీసుకురావాలి రాష్ట్రంలో అని చెప్పేసి, ఈ అవినీతిని పారదోయాలని చెప్పేసి, ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి పరిపాలన తీసుకురావాలన్న ఉద్దేశాలతో వచ్చింది కదా. మరి ఆ ట్రాన్స్పరెన్సీ తీసుకురావాలని అనుకున్నటువంటి pawan kalyan గారు ట్రాన్స్పరెన్సీ లేదు అని చెప్పి అన్నటువంటి పార్టీలతో పొత్తు కట్టింది ఇవాళ.
అంటే అది మీరెలా చెప్పగలుగుతారు క్రాంతి గారు? నేను ఏమంటున్నా అంటే
గతంలో టీడీపీని pawan kalyan గారు వ్యతిరేకించిరా లేదా?
రాజకీయాలు అనేది మంచి మంచి క్వశ్చన్ వేసి, రాజకీయంలో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అనేది ఎవరు ఉండరు.
బీజేపీని వ్యతిరేకించిరా లేదా? అది చెప్పుకోండి.
నేను మళ్ళీ చెప్తాను వినండి. అక్కడ ఎందుకు వచ్చిందంటే ఆ రాష్ట్రానికి కావచ్చు, ఆ రాష్ట్రానికి ఇప్పుడు అవసరం ఉంది, అవసరం ఉంది.
ఏ అవసరం? టీడీపీతో janasena పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా?
ఏది?
టీడీపీతోటి janasena
ఎస్, బరాబర్ చెప్తున్నా. రాక్షస రాజకీయ క్రీడను అంతమొందించడానికి అవసరం అనుకున్నప్పుడు
రాక్షస రాజకీయ క్రీడ ఏమున్నది అసలు ఆంధ్రప్రదేశ్లో?
అయ్యో నడి రోడ్డు పైన ఎమ్మెల్సీలను పెద్ద పెద్ద దుడ్డులతో కొడుతుంటే అది మీకు కనబడదు. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ జరుగుతుంటే కనీసం నామినేషన్ వేయడానికి పోతుంటే వాళ్ళను దారిలోకి వెళ్ళి ఎత్తుకుపోయేది మీకు కనిపిస్తలేదు. అక్కడున్న అత్యాచారాలు కనిపిస్తలేదు. స్కూల్కి వెళ్ళిన పాప అత్యాచారం గావించబడి ఆ స్కూల్లో ఊరేసుకొని కనబడుతుంది, అది మీకు కనబడదు. అది సిబిఐకి ఇచ్చినా కానీ అది మీకు కనబడకపోతే ఇంకక్కడ అది రాక్షస పాలన అనకపోతే ఏమంటారు? కనీసం అక్కడ రోడ్డు వ్యవస్థ కూడా చక్కగా ఉండదు. నేను ఒకటి, నా నాయకుడు, ఎందుకంటే నేను ఇంత పెద్ద ఉద్యమంలో పనిచేసినా కానీ, ఇంత కరెక్ట్ చేసినా కానీ, నేను ఒక నీతి నిజాయితీ పరునిగా ఉండాలనుకున్నా అతనితో ఉన్నా డెఫినెట్గా
రైట్. నేను స్ట్రేట్గా అడుగుతున్నా, pawan kalyan గారు నీతిగా నిజాయితీగా ఉన్నారని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం కాబట్టి కదా అతనితో పని
pawan kalyan గారు నీతిగా నిజాయితీగా ఉన్నారని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం కాబట్టి కదా.
నమ్ముతున్నారా? పక్కాగా.
పక్క
pawan kalyan గారు ప్యాకేజ్ తీసుకోలేదు తీసుకోలేదు అని నేను అన్నా.
తీసుకుంటే మీరు చూపెట్టండి, తీసుకుంటే మీరు చూపెట్టండి అని నేను అంటున్నా.
నేను అన్నది ఏంది?
అదే నేనేమంటున్నా అంటే తీసుకుంటే మీరు చూపించండి.
తీసుకోలేదు అని అన్నా.
మీ ఒక్కరికే కాదు, మిగతా ఎవడెవడైతే చెప్పే సన్నాసులు ఎవడైతే ఉంటాడో ఆ సన్నాసులు పూర్తి ఆధారాలతో, నేను ఇంతకు ముందు అని చెప్పిన, నాకు ఇక్కడ ఏంది మాకు అన్నారు బర్రెలకతో బర్రెలకతో అంటే, అరే ఓ వైసీపీ సన్నాసులారా, ఓ బుద్ధి లేని సన్నాసులారా, మీకు వచ్చిన ఓట్లు ఎన్నిరా అంటే ఇగో బాల్కొండలో మీకు 411 వచ్చినాయిరా సన్నాసులారా, ఇగో ఇది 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 ప్రూఫ్ అంటారు. అర్థమైందా? దాని తర్వాత ఇంకొకటి ఏంది, అదే విధంగా కోరుట్లలో 442 రా సన్నాసులారా అంటున్నా. అదే విధంగా ఎంత అంటున్నా, మెదక్లో మీకు వచ్చింది 465 రా సన్నాసులారా అంటున్నా. మీరు పోటీ చేసే తెలంగాణలో మీకు అత్యధికంగా వచ్చింది 2214 ములుగులారా సన్నాసులారా అంటున్నా. ఎందుకు అంటున్నా అంటే ఇవన్నీ ప్రూఫ్స్. నేనేమంటున్నా అంటే ప్యాకేజ్ ప్యాకేజ్ అనుకుంటున్నా అంటే మీరు ప్యాకేజ్ చూపించండి, నిజంగా ఇక మీరు చూపించండి, ప్రూఫ్ చూపించండి. నేను 3000 కోట్ల రూపాయల స్కామ్ని బయట పెట్టిన విత్ ప్రూఫ్తోని హైకోర్టుకు నేను తెలంగాణ ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వము తీసుకోకపోతే నా సొంత డబ్బులతోని నవీన్ మిట్టల్ గారికి ఇచ్చిందండి. ఐఏఎస్ల పాలన అండి. నిజంగా ఇక్కడ రాజ్యాంగం ఉందా క్రాంతి గారు? ఇక్కడ ఏంటంటే ఏం చెప్పాలి, ఎవరి గురించి కొట్లాడాలి, ఎందు గురించి కొట్లాడాలి, ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. రోడ్డు పైకి పోతుంటే నిజంగా మళ్ళా బాధ బాధ అనిపిస్తూ ఉంటుంది, అన్ని రకాలుగా అనిపిస్తుంది. ఏం చెప్పమంటారు మీకు? అందుకనే నేను ఏమంటున్నా అంటే దానికంటే ముందు ఇది చెప్తున్నా, ప్రూఫ్స్ అని మాట్లాడండి అంటున్నా. ప్యాకేజ్ ప్యాకేజ్ ప్రతి ఒక్క కుక్క ఇవాళ ప్యాకేజ్ ప్యాకేజ్ అని చెప్తే మీరు విత్ ప్రూఫ్స్తో రండి, మీరు విత్ ప్రూఫ్స్తోనే వచ్చి మాట్లాడండి. pawan kalyan గారి దగ్గర నేను janasena పార్టీలో పనిచేస్తున్నది ఓన్లీ pawan kalyan గారి గురించి అండి.
ఓన్లీ pawan kalyan గురించి మాత్రమే పనిచేస్తున్నారు మీరు.
ఎందుకు ప్రజలకు ఒకటి ఆడికి వస్తున్నాం, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో కేవలం.
ఒక మీరు మీ నాయకుడిని ఎంతగానో అభిమానిస్తారు కదా, ఒకవేళ మీ నాయకుడు తప్పు చేస్తే నిజంగా వైసీపీ నాయకులు అంటున్నట్టు ప్యాకేజీ తీసుకొని ఉంటే janasena సంపత్ జనసేనలో ఉంటాడా?
తప్పు చేసిన తర్వాత అడగండి ఈ మాట, తప్పు చేసిన తర్వాత మాట్లాడండి, తప్పు చేసిన తర్వాత మాట్లాడండి, తప్పు చేసిన తర్వాత మాట్లాడండి, తప్పు చేసిన తర్వాత మాట్లాడండి,
నేను అడుగుతున్నా కదా, తప్పు చేస్తే తప్పు చేస్తే తప్పు చేస్తే అంటే తప్పే చేయడం అనుకుంటారా మీ నాయకుడు?
తప్పు చేసిన తర్వాత మాట్లాడండి అంటారు.
Right, okay. చూసేటటువంటి జన సైనికుల్లారా, మీకు pawan kalyan ముఖ్యమంత్రి కావాలని ఉన్నదా లేదా?
మీరు నిజం చెప్పండి, pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని ఉన్నారా లేదా? మీ నాయకుడు, మీ పార్టీ కార్యకర్త నా ముందున్నాడు సంపత్ అన్న, మీరు చెప్పండి, మీకు మీ నాయకుడు ముఖ్యమంత్రి కావాలని మీకున్నదా?
నేను ఏమంటున్నా అంటే క్రాంతి గారు, నేను ఒకటే చెప్తున్నా, నేనేమంటున్నా అంటే రాజు ఒక్కడు యుద్ధం చేసినంత మాత్రాన సరిపోదు,
మీకున్నదా చెప్పండి, మీరు చెప్పండి. మీ నాయకుడు ముఖ్యమంత్రి కావాలి, pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి, pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి సంపత్కు ఉందా లేదా?
బరాబర్ ఉంది, బరాబర్ ఉంది.
సంపత్కు ఉందా లేదా? మరి pawan kalyan గారు ఎందుకు బాబును ముఖ్యమంత్రి చేయాలని చూస్తా ఉన్నాడు?
రాజు ఒక్కడు అంటే మీరు ఈ క్వశ్చన్ పోయే ముందు రాజు ఒక్కడు పని చేసినంత మాత్రాన ఇక్కడ ఏమవుతుందంటే రాజు ఒక్కడు కష్టపడ్డంత మాత్రాన మిగతా వాళ్ళు కూడా కష్టపడాలి. అది ఇక్కడ janasena పార్టీలు ఇక్కడ కొంచెం లోపం ఉన్నది. అది రాజు ఎంతగానో
అంటే కార్యకర్త లోపం ఉన్నదా అంటారు? కార్యకర్తల లోపం ఉన్నదా అంటారు?
కార్యకర్తల లోపం అని నేను అంటలేను.
నాయకుల లోపం ఉన్నదా?
మా నాయకుడు గొప్పోడు, నేనేమంటున్నా రాజు చాలా గొప్పోడు, కిందున్న మంత్రివర్గం కూడా మంచిగా చేసుకుంటూ పోవాలి. ఇది మాత్రం ఇక్కడ అది చాలా, ఎందుకంటే ఇది కార్యకర్తలకు కూడా ఉంది.
జనసేనలో ఉన్నటువంటి మంత్రి స్థాయి నాయకులందరూ కూడా అంత సరిగ్గా పనిచేస్తలేరు అని అంటారు.
సరిగ్గా పనిచేస్తలేరు అని నేను అని చెప్పను, కానీ ఉన్న వాళ్ళు గొప్పగా ఇంకా పనిచేయాలి అంటున్నాను, మంచి ఇంకా గొప్పగా పనిచేయాలి అంటున్నాను, ఇంకా గొప్పగా పనిచేయాలి.
ఓకే, జేడీ లాంటి వాళ్ళు కూడా pawan kalyan విభేదించి బయటికి పోయి ఇప్పుడు వేరే పార్టీ పెట్టుకోవాల్సినంతటువంటి అవసరం ఏమొచ్చిందని అంటారు?
అది జేడీ గారిని అడగండి,
ఒక నాయకునిగా, ఒక మంచి నాయకుడు పార్టీని వీడి బయటికి పోతుంటే మీ అట్లాంటి నాయకులకు పట్టింపు ఉండదా?
బరాబర్ ఉంటుంది కదా.
మరి జేడీ గారిని అడగండి అని అంత రెక్లెస్గా సమాధానం చెప్తే ఎట్లా?
అదంతా అడగాల్సింది ఎవరు? ఎవరు రెక్లెస్గా నేనేం చెప్పినండి క్రాంతి గారు?
జేడీ గారిని అడగండి అంటే
ఇప్పుడు మళ్ళీ వ్యూవర్స్ చూస్తుంటే మళ్ళీ మీరు రెక్లెస్ అనే మాటలకి రెక్లెస్ అంటారు. నేనేమంటున్నాను, జేడీ గారు ఇప్పుడు నేను నా పార్టీ నాకు నిజంగానే janasena పార్టీ నచ్చలేదు అనుకోండి, నేను పోయినా అనుకోండి, అప్పుడు మీరు నన్ను అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు నేనేమన్నాను, జేడీ లాంటి వాళ్ళు పెద్దలు గౌరవనీయులు జేడీ లాంటి వాళ్ళు పోయినరంటే అప్పుడు మీరు అతన్ని అడగండి అంటున్నాను.
ఓకే సరే, మీరు చెప్తున్నారు కదా జేడీ గారిని ఇంటర్వ్యూ చేసే అవకాశం ఉంది, సరే జేడీ గారిని ఈ విషయం అడుగుతాను నేను. మీరు చెప్పండి, నిజంగా జేడీ లక్ష్మీనారాయణ అన్నటువంటి వాళ్ళు కూడా పార్టీని వీడిపోతుంటే ఏం లోపం అనిపించింది మీకు?
బాధ అనిపిస్తుంది అండి, బాధ అనిపిస్తుంది, నిజంగా బాధ అనిపిస్తుంది. అరే ఎఫిషియన్సీ పర్సన్స్ పోతున్నప్పుడు ఇప్పుడు మీరు కేఆర్ ఛానల్ అని మీరు పెట్టుకున్నారు, రేపటి రోజుల ఇంత మంచి కెమెరామెన్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పోతా అంటే మీకు కూడా బాధ అనిపిస్తుంది. మాకు కూడా, ఎందుకంటే మా పార్టీలలో బలమైన వాళ్ళు కావాలి, బలమైన గొంతుకలు కావాలి, ప్రజలలో ఇంకా పోయేటోళ్ళు కావాలనుకున్నప్పుడు బాధ అనిపిస్తుంది. నేను ఇది నా ఇన్నర్ ఫీలింగ్ చెప్తున్నాను, నేను ఒక ఉద్యమకారునిగా చెప్తున్నాను, నేను రాజకీయ పార్టీని లేక నేను చెప్తలేను క్రాంతి గారు. మళ్ళీ నేను మాత్రం డెఫినెట్గా చెప్తున్నా.
రైట్, పీకే గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవు ఆంధ్రాలో అని చెప్పేసి.
ప్రశాంత్ కిషోర్ గారు, మళ్ళీ పీకే గారు అంటే మళ్ళీ pawan kalyan గారు అంటే
సరే, ప్రశాంత్ కిషోర్ గారు టీడీపీ గెలిచే అవకాశం లేదు, టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తేల్చి చెప్తా ఉన్నాడు కదా. ఇటువంటి సిచ్యువేషన్లో కూడా టీడీపీతోనే janasena పొత్తులో ఉండే అవకాశాలు ఉన్నాయా?
janasena టీడీపీ కలిసి అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాయి క్రాంతి గారు, డెఫినెట్గా చెప్తున్నాం.
నిజంగానా?
మళ్ళీ నేను అదే చెప్తున్నా, విజయవాడకి వెళ్దాం మనము, అక్కడ మీకు ఏంది అదే సెక్రటరియట్కి మీరు రండి, అక్కడున్న మంత్రులతోని అక్కడున్న అదే నూనుగు మీసాలున్న ఎమ్మెల్యేలతోని మీరు ఇంటర్వ్యూ తీసుకుంటారు.
నిజంగానా? నిజంగానా?
డెఫినెట్గా చెప్తున్నా. janasena మళ్ళీ మీరు ఇంతకుముందు ఒక క్వశ్చన్ వేసిండ్రు, pawan kalyan గారు ఎవరినో ముఖ్యమంత్రి చేయడానికి అయితే లేరు. మీరు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడునో లేకపోతే ఇంకొకరు సోకాల్డ్ని చేయడానికి అవసరం లేదని.
pawan kalyan ముఖ్యమంత్రి అవుతాడా?
బరాబర్ బరాబర్.
pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతాడా?
నేను ఏమంటున్నా అంటే pawan kalyan గారు చాలా స్పష్టంగా చెప్పిండు, మీరు మీటింగ్లు పెట్టే ముందు సీఎం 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 అని మొత్తుకోవడం కాదు, ఓట్లేసి మన వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో దగ్గర దగ్గర అక్కడ ఒక 170 ఉన్నాయి అనుకుంటున్నాను, 175, దాంట్లో మెజారిటీ ఆఫ్ the మా janasena వాళ్ళు ఎక్కడెక్కడైతే నిలబడుతున్నారో వాళ్ళ గురించి మేము కూడా పోతామండి.
pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతాడా?
బరాబర్ గల్లీ గల్లీకి పోతాం, ఇంటింటికి పోతాం. మా వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళని మా భుజాలపైన వేసుకొని గెలిపించడానికి మా సాయశక్తిలో పనిచేస్తాం. డెఫినెట్గా పీకే గారి pawan kalyan గారి గురించి మాత్రమేనండి ఇవాళ కేవలం ప్రజల గురించి కష్టపడుతున్నా, ప్రజల గురించి ఆలోచిస్తున్నా. నేను ఒక తెలంగాణ బిడ్డనే ఉండి తెలంగాణలో ఇన్ని వందల కేసులు వేసుకున్నా కానీ నా వాళ్ళు మిగతా పార్టీలో పోయి మంచిగా ఉన్నా కానీ నాకు ఒక్కొక్కసారి బాధ అనిపించినా కానీ కేవలం pawan kalyan లాంటి ఒక మనుషులు కావాలి ఈ సమాజానికి. ఎవరినో చంద్రబాబు నాయుడునో లేకపోతే లోకేష్ గారినో మేము ముఖ్యమంత్రి చేయడానికో లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని చేసుకుని మా భుజాలపైన అది లేదు.
రైట్, నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది కూడా మీ janasena కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి ఇదే.
నేను చెప్పా మొత్తం చెప్పనియండి, మొత్తం చెప్పనియండి క్రాంతి గారు మొత్తం చెప్పనియండి. ముఖ్యమంత్రి ఎవరు అనేది ఎలక్షన్స్ అయిన తర్వాత ఇద్దరు pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూర్చొని మాట్లాడాల్సిన అది అవసరం. అది వాళ్ళిద్దరు చెప్పుకుంటారు. అది వాళ్ళిద్దరికి మేము ఒక నాయకులు లెక్క మేమేం పని చేయాలనేది మా నాయకుడు మాకు చెప్తాడు, మేము అది చేసుకుంటూ వెళ్ళిపోతాం. ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకునేది pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, అది ఇద్దరు డిసైడ్ చేసుకుంటారు. ఏమైంది 2018 ఎలక్షన్స్లో టీడీపీ పరిస్థితి ఏమైంది? మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే pawan kalyan గారు పోయి ఆదుకున్నారండి. ఒకానొక సందర్భంలో లోకేష్ గారిని కూడా అరెస్ట్ చేస్తామన్నారు, ఒకానొక సందర్భంలో భువనేశ్వరి గారిని కూడా మొత్తం అరెస్ట్ చేస్తామంటున్నారు. అనే సమయంలో బయటికి వాళ్ళు రాకపోతే కొట్లాడింది జన సైనికులు.
రైట్, మంచి పాయింట్కి వచ్చారు సంపత్ గారు. అటు అవినీతి పరుడు అని చెప్పేసి జైలుకు పోయి వచ్చిండు, జైలుకు పోయిన ముఖ్యమంత్రి అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆరోపిస్తున్నారు కొంతమంది నాయకులు. ఇటు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకు పోయిండు అని చెప్పేసి మరి బాబు గారిని అన్నారు, ఆయన కూడా జైలుకు పోయిండు మొన్న ఆంధ్రాల.
ఎప్పుడు ఎక్కడ మీరు ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు జగన్ గారు?
16 నెలలు దాదాపు ఉండొచ్చు.
అప్పుడున్న గవర్నమెంట్ ఏం తీసుకున్నది? కాంగ్రెస్ గవర్నమెంటే కదా.
అసలు నా క్వశ్చన్ మీరు కంప్లీట్ చేయనీయలే.
లేదు అర్థమైంది.
ఏమర్థమైంది?
ఇప్పుడు ఇద్దరు జైల్లోకి పోయినరు, మీ పార్టీ ఏమంటున్నారు అంటే అవినీతి పరుడని జగన్ అంటున్నారు అని మీరు అంటున్నారు.
నేను
అదే ఆరోపణలతోని పోయిండని మీరు అంటున్నారు. ఎవరు? మన చంద్రబాబు గారు. అదే కదా మీ క్వశ్చన్?
నాది అది కాదు క్వశ్చన్, అందుకే మీరు తొందరపడద్దు.
చెప్పండి. మీరు తొందర పెట్టిండ్రు.
రైట్. అటు అవినీతి ఆరోపణతోటి బాబు గారు జైలుకు పోయారు, ఇటు అవినీతి ఆరోపణతోటి జగన్ గారు జైలుకు పోయారు కదా. అంటే సత్యవంతుడైనటువంటి pawan kalyan గారు ఎందుకు మరి నేను సత్యాన్ని మాత్రమే చెప్తా, నేను నిజాయితీగా ఉంటా అని చెప్పేసి ప్రజలలోకి పోయి ప్రజల్ని ఓట్లు అడగకుండా, ప్రజల్ని ఓట్లే అని అడగకుండా బాబు గారికి సపోర్టుగా పలుకుతూ ఎందుకు పోవాల్సి వచ్చింది? ఇది నా ప్రశ్న.
నేను మీకు చిన్న లాజిక్, మీరు మంచి లాజిక్ పాయింట్ అడిగిండ్రు. మియాపూర్లో మొన్న ఒక ఇష్యూ అయింది ల్యాండ్ విషయంలో, మా ల్యాండ్ విషయంలో, మా ఫ్రెండ్ ల్యాండ్ విషయంలో పోయినందుకు ల్యాండ్ పేపర్లు ఉన్నాయి, నా దగ్గర ల్యాండ్ పేపర్లు ఉన్నాయి, కోర్టు ఆర్డర్ ఉంది, హోమ్ డిపార్ట్మెంట్ కూడా not interfere కావద్దు అని కూడా ఉంది. దానిపైన నా ల్యాండ్ పైకి నేను పోతే నాకు జీపీఏ కూడా ఉంది, కోర్టు నుంచి కావాల్సిన ఆర్డర్స్ కూడా ఉండంగా తప్పుడు కేసులు పెడితే ఇంక నేను ఏం చెప్పాలి? తప్పుడు కేసులు పెడితే ఏం చెప్పాలి? ఆ సిపి గారికి ఇప్పుడు నేను ఇచ్చిన ఆ ఏసీపీ వాళ్ళ సీఎల్ అని వదిలే పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ అయిపోయినాక డెఫినెట్గా దాన్ని మొత్తం మేము తీస్తాం. నేను ఏమంటున్నా అంటే ఆ దానికి దీనికి ఇంటర్లింక్ ఏమంటున్నా అంటే, తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన అది అది
ఇప్పుడు నేను అంటే బాబు గారిని అంతగానం జోకాల్సిన అవసరం ఏముంది?
ఎవరు జోకుతున్నారండి?
బాబు గారు అవినీతి ఆరోపణలతోటి జోకే వాళ్ళని అడుగుతున్నారు కొంతమంది.
ఎవరు జోకుతున్నారు? జోకే వాళ్ళని అడగండి.
ప్రశ్న మీకు ఎక్కడ అనిపించలే ఎవరన్నా జోకుతున్నట్టు మీకు?
ఎక్కడ మేము బరాబర్గా చెప్తున్నాము, రెండు పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలంటే అక్కడ ఈ ఎలక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎలక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోసారి గిట్ట అక్కడ ఉంటే అదొక సొమాలియా, ఇప్పటికే బీహార్ అయిపోయింది, అది ఇప్పటికే బీహార్ అయిపోయింది, అది ఇంకో మరో సొమాలియా కాబోతుంది ఇదే పాలన గిట్టుంటే.
మీరు పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి స్థానంలో, ముఖ్యమంత్రి కుర్చీలో చూస్తా అని జనసేన సంపత్ అనుకుంటున్నా?
బరాబర్ అనుకుంటున్నామండి, దాని నో డౌట్ అండి.
పక్కా పక్కా అవుతాడంటారు?
అవుతుంది. మీరు ఏమనుకుంటున్నారంటే డెఫినెట్గా అవుతాడు.
కానీ ఆ భరోసాను కార్యకర్తల్లో కావచ్చు, జన సైనికుల్లో కావచ్చు, ఎందుకు నింపలేకపోతున్నారు మీరు?
ఎవరన్నారు? మీరు ఆంధ్రాలో పోయి చూడండి, తెలంగాణది వేరు, తెలంగాణ ఉద్యమం వేరు, తెలంగాణకి వెళ్ళి ఇక్కడికున్నది వేరు, ఈ స్ట్రక్చరల్ వేరు. ఎందుకంటే